నమస్కారం తోటి వైసీపీ నాయకులకు కార్యకర్తలకు నాకు నమస్కారం నిన్నటి దినం మిని మహానాడులో బేదం తెల్లన ప్రసన్నమ్మ గారు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి గురించి తప్పుడుగా మాట్లాడడం జరిగింది వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా అభివృద్ధి అంటే బుగ్గన బుగ్గన అంటే అభివృద్ధి ఎందుకు చెప్తున్నానంటే గత యాభై సంవత్సరాల నుంచి కూడా మన డోన్ నియోజకవర్గం ఏ విధంగా ఉండిందో మన వైసీపీ పార్టీలో వచ్చినటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రా రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు తరణా పోతే కేవలం మూడు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపించిన కనుక గారిది అటువంటి గారి బుగ్గన గారి గురించి మీరు తప్పుగా మాట్లాడడం మీకు తగదు ఇంకోటి చెప్తా ఉన్నా ఈరోజు మీరు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు మేము ఒకటే చెప్తా ఉన్నాము అభివృద్ధి చేసేటప్పుడు హైవే ఎక్కడొస్తుంది కాలేజ్ వచ్చింది స్కూల్ ఎక్కడ వచ్చింది అని మాకు ముందే తెలుసు కానీ ఏ మన మంత్రివర్యులు ఒక్క సెట్ భూమి కొడుక ఎక్కడైనా కొని ముందర ఆయన అనుభవించిన కాలాలు ఉన్నాయని చెప్పండి అది నిజాయితీ తగ్గ కుటుంబం అంటే అటువంటి కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు ఆయన అధికారంలో లేనప్పుడే బాలికల కోసం ఏ అధికారంలో లేనప్పుడు కూడా ఇత డోన్లో బెదంతులలో బాలికలకు స్కూల్ కూడా కట్టించినాడు అటువంటి స్వభావం ఆయనది మంచి గుణం ఆయనది అటువంటి వారిని పట్టుకుని కమిషన్లని మంచివాడు కాదని మాట్లాడటం మీకు తగదు ఇంకా చెప్తా ఉన్నా ఈరోజు మీరు అభివృద్ధి చేసిన దేవాలయాలు కానీ గుళ్ళు కానీ స్కూళ్ళు కానీ వాటిని మీరు రే చూసేట్లా అంటున్నారు ఒక్కసారి మీరు దాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడున్నటువంటి ఈ ఏ టెక్నాలజీ అంటే యూరప్ దేశాలలో అంటే ఉష్ణోతకు ఉష్ణోగ్రతకు ఏ విధంగా ఉండాలి చల్లగా ఏ విధంగా ఉంటే హీటల్ ఏ విధంగా కావాలని పప్షిట్స్ అవి మీకు తెలియవు రేకులు అంటున్నారు మీరు అటువంటి బిల్డింగ్లను పట్టుకొని మీరు రేకు చెట్లు అంటున్నారు ఒక్కసారి నేను చెప్తా ఉన్నాను మీరు ఏ పార్టీలో ఎప్పుడు ఉన్నారో కానీ తెలియదు కానీ మీరు ఏ పార్టీకి బొత్తాపల్లికి ఎంతో ఒక్క రూపాయన పేద ప్రజలకు అవసరమయ్యే ప్రోగ్రామ్ చేయాలని నేను అడుగుతా ఉన్నాను ఇంతేకాదు ఈరోజు మీరు మంచిలేడ స్వామి క్షేత్రంలో ఒక సత్రం కట్టించి ఆ సత్రాన్ని మీరు పొందాలనుకునే దాంట్లో అప్పుడు మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఒకటే విధంగా దేవాలయం ఆవరణలో దేవాలయ ప్రాంగణంలో ఏ కానీ సత్రం కట్టించినా అది గుడికి చెందుతుంది తప్ప ఆ దాని ఆదాయం గుడికే చెందాలి తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకునే వాళ్ళు కాదు మీరేమంటున్నారు మేము ధర్మంగా సత్రం కట్టించిన అంటున్నారు మీరు ధర్మంగా సత్రం కట్టించి పెళ్లిళ్ళకు ఏం తీసుకుంటున్నారో ఎంత డబ్బులు తీసుకుంటున్నారో ప్రజలకి అంత తెలుసు మీరంత చిత్తశుద్ధి ఉంటే ఆ డబ్బులే లేకుండా ఫ్రీగా మీరు దేవాలయానికి అప్పగించండి అది అధికారులు ఒప్పుకుంటారు ప్రజలు మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ఇబ్బంది పెట్టినారని అంటున్నారు ఆ ఇబ్బంది అది మన నిజాయితీ పక్క తెలుసుకోవాలన్న విషయం అంతేకాదు వంద కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీలో వచ్చినాయని అంటున్నారు కానీ ఆ మున్సిపాలిటీలు ఇంతవరకు ఒక తట్ట ఇక్కడ నేసినది కూడా లేదు ఊరికే మాటలు చెప్పడం తప్ప ఉన్నా కానీ మేం గెలిపించినా మేము గెలిపించా అంటున్నారు మీది కాదు అది చంద్రబాబు నాయుడు గారు దొంగ హామీలు ఇచ్చి దొంగ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ఆ మోసంలో ప్రజలు మోసం పోయితే ఎదుర్కొనే ప్రసక్తే లేదు ఎందుకు చెప్తున్నాను అంటే అంతటి గొప్ప కుటుంబం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఓటమి ఎరగని ఒకే ఏకైనా ఏకైక నాయకుడు బుక్కన రాజన్నెడ్డి గారు అటువంటి నాయకుడి గురించి మీరు మాట్లాడడం చాలా తగ్గదు అంటే డీలిమిటేషన్ అయిపోతే బేతం చర్లు వదిలేస్తాడేమో అనుకుంటున్నారు నేను ఒకటే చెప్తా డీలిమిటేషన్ అయినా ఉంటాం మీరు ఎంతసేపు ఉన్నా కానీ అధికారంలో ఉన్న వాళ్ళను మీరు చేసే పనులు తప్ప మమ్మల్ని ఎప్పుడు చూసినా కానీ అధికారం లేని వాళ్ళు మీరు అది చేయలేరు మీరు ఇది తిన్నారు అది తిన్నారు కాదు ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది ఒకటే మాట సవాల్ ఉన్నాం డోర్ నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో తెచ్చిన నిధులు మీరు నాలుగేళ్ల ఐదులో ఒక్క రూపాయలను ఎక్కువ తెచ్చి చూపిస్తే అప్పుడు మేము కార్యకర్తలుగా మీకు చెప్పే సమాధానం చెప్తాము అంతటి సంస్కారమైన కుటుంబం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు అనుభవించాల్సిన యోగ్యత ఎంతో ఉంది ఆయన గారి మనవాడు అటువంటి నాయకుడి గురించి తప్పుగా మాట్లాడడం మీకు తగదు ఇంకొక హెచ్చరిక చేస్తా ఉన్నాం ఎందుకంటే మహిళ కాబట్టి మీరు సభ్యత సంస్కారం లేకుండా ఆయనను మాట్లాడుతున్నారు ప్రజలు ఒప్పుకోరు ఆయన మంచితనం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు ఇక్కడైనా మీ మంచితనం గురించి మీరు సభ్యతగా మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కలవచ్చు